అందరికీ నమస్కారం. ప్రస్తుతానికి అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం కోరాయి పంచాయతీ జాము గూడా బ్రిడ్జి వద్ద ఉన్నాము. ఈ బ్రిడ్జి నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో మాజీ ఎమ్మెల్యే శెట్టి పాల్గుణ గారు శంకుస్థాపన చేశారు. అయితే ఈ బ్రిడ్జి నిర్మాణం మధ్య దశలోనే ఆగిపోయింది. ఏ కారణంతో ఈ పనులు ఆగిపోయాయో ప్రభుత్వ అధికారులు స్పష్టత ఇవ్వాలి. ఈ బ్రిడ్జి రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించినది. సుమారు 25 గ్రామ ప్రజలు జీవనాధారంగా ఉంది. ఈ మార్గం ద్వారా రైతులు తమ పండించినటువంటి పంటలు మార్కెట్కు తరలిస్తారు. రహదారి దుస్థితి కారణంగా వాహనదారులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పాఠశాలకు వెళ్ళే చిన్నారులు ప్రతిరోజు ప్రాణభయంతో ప్రయాణిస్తున్నారు. వర్షాకాలంలో వాగు ప్రవాహం పెరిగినప్పుడు వాహనాలు ఇరువైపులా నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ప్రజల ప్రాణాలను ప్రమాదంలోకి నెడుతుంది.
ఒకసారి మనం ఆటో డ్రైవర్లతో కూడా మాట్లాడదాం, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో. తమ్ముడు, మీకు ఏ విధంగా ఎలా మీకు ఉంది?
చాలా కష్టంగా ఉందన్న. తిరగలేకపోతున్నాం, బళ్ళన్నీ పాడైపోతున్నాయి.
వర్షం వచ్చినప్పుడు ఎలాగ మరి?
వర్షం వచ్చినప్పుడు ఫుల్ వాటర్ వచ్చేస్తుంది అన్న.
ఓకే.
మనం చాలా అలాగే వస్తున్నాం మరి. ఎక్కడ గుంతుందో ఎక్కడ గొయ్యిందో మాకు తెలీదు. అయినా సరే అలా వచ్చేస్తూ ఉంటాం మరి.
అలాగే అరకు నుంచి ఒరిస్సాకు కన్వర్టింగ్ రోడ్ అండి ఇది. సుమారుగా 35 కిలోమీటర్ ఉంటుంది ఒరిస్సాకు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చిన్నగా ఉంది ఇక్కడ వే. అంటే ఏ మాత్రం స్లిప్ అయినా కూడా బండి కింద పడిపోయే ప్రమాదం ఉందండి. మీకు బ్రిడ్జి కూడా చూపెడతాను ఏ విధంగా ఉందో ప్రజెంట్. అందువల్ల మా మనవి ఏమనగా, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ సమస్యను తక్షణమే గమనించి జాము గూడా బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయుటకు తగిన చర్యలు తీసుకోవాలని మా కోరాయి గ్రామ పంచాయతీ మరియు సంబంధిత 25 గ్రామ ప్రజల తరపున మా మనవి.